అండి అందరికీ welcome back to Vrajsimha YouTube channel. ఈరోజు దాహి వడ అండి. దాహి వడ టేస్టీ సూపర్ అండి. ఒకసారి మీరే వినండి.
టేస్ట్ చేసి చూసి చెప్తానండి ఎలా ఉందో. చాలా బాగుందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్కి అయితే సూపర్ ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా ప్రాసెస్లోకి.
పప్పు వన్ డే బిఫోరే నానబెట్టి పెట్టండి. పొట్టుదైనా పర్వాలేదు, గుండు మినపప్పు అయినా పర్వాలేదండి. ఏదైనా బాగా కడిగి పొట్టు కొద్దిగా తీసేసి దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మెత్తగా మిక్సీ పట్టుకోండి. వాటర్ ఎక్కువగా వేయకండి, మళ్ళీ వడలు వేయడానికి రాదు. కొంచెం ఒకవేళ మీకు వడలు కొద్దిగా పిండి లూజ్ అయితే దాంట్లో కొద్దిగా అటుకులు వేయండి, సరిపోతుంది. కానీ వంట సోడా అస్సలు యూజ్ చేయకండి. ఇదంతా పక్కకు పెట్టేసేయండి. తర్వాత పెరుగులో కొంచెము బాగా జిలికిన తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ అండ్ వాటర్ రెండు యాడ్ చేసి బాగా మరి చిక్కగా పలచగా లేకుండా మామూలుగా పెట్టేయండి. తర్వాత ఇంకో బౌల్లో ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం శనగపప్పు వేసి ఎండుమిరపకాయలు కూడా వేసి దాంట్లో వేసి అది రెడీ పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మినప్పిండిలో ఉంది కదండి, దాంట్లో కొంచెం ఉప్పు వేసి పిండిని బాగా బీట్ చేయండి. అంటే బాగా కలిపితేనే వడలు బాగా వస్తాయి. అందుకని కొంచెం బాగా ఒక 2 నిమిషాలు బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక బౌల్ గిన్నెలో కొన్ని నీళ్ళు ఎక్కువగా తీసుకొని, మరీ ఎక్కువగా అంటే మీడియంలో తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి ఆ సాల్ట్ వాటర్లో డైల్యూట్ అయ్యేంత వరకు కలిపేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇంకొక బౌల్ పెట్టుకొని వడలకు సరిపడంత ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వడల్ని ఒక్కొక్కటిగా తీసుకొని వేయండి. మీకు ఈజీగా ఉంటే టీ వడ పోసేది ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా అయినా వేయచ్చు. లేకపోతే ఒక పేపర్ మీద తీసుకొని దాన్ని మధ్యలో హోల్ పెట్టుకొని అలాగైనా వేయచ్చండి. మీ కన్వీనియంట్ ఎలా అయితే ఈజీగా అనిపిస్తుందో అలా వేసేయండి. వేసిన తర్వాత ఈ వడలకి మరీ ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మరీ ఎక్కువ డార్క్ కలర్ రావాల్సిన అవసరం కూడా లేదు. కొద్దిగా కలర్ వస్తే సరిపోతుంది. వీటిని తీసుకుని ఇందాక వాటర్ పోసి పెట్టుకున్నాం కదండి, సాల్ట్ వాటర్, దాంట్లో వేసేయండి. వేసిన తర్వాత ఈ వడల్ని కొంచెం స్పూన్తో అటు ఇటు కదపండి. అంటే వాటర్లో కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలి. వాటర్ వాటికి అబ్జర్వ్ అయిపోయిన తర్వాత వాటిని ఆ వాటర్ ఉన్నాయి కదండి, అవన్నీ చేతితో మెత్తగా కొంచెం స్మూత్గా అనేసి పెరుగులు మజ్జిగ ఉంది కదండి ఇందాక పెరుగు చట్నీ, దాంట్లో వేసేయండి. ఒక వేసిన తర్వాత ఒక 10 మినిట్స్కి సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి దాహి వడ రెడీ. మీరు వెంటనే తినాలని ఉంటే తాలింపు వేడిదైనా పర్వాలేదు, కొద్దిగా టైం తీసుకొని తింటాము అని అంటే మాత్రం తాలింపు చల్లగా అయిన తర్వాతనే పెరుగులో వేయండి. లేకపోతే పెరుగు వేడి నూనె వేసినప్పుడు పెరుగు పులిసిపోతుందండి, అస్సలు తినడానికి చాలా పుల్లగా అనిపిస్తుంది పెరుగు. అందుకని తాలింపు చల్లగైన తర్వాతనే యూస్ చేస్తే సరిపోతుందండి. దాహి వడ సూపర్ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది దాహి వడ. చూడండి, ఇలా కట్ చేసి చూస్తే ఎంత స్మూత్గా ఉందో, చాలా స్మూత్గా ఉందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంది. ఒకసారి మీరే చూసి చెప్పండి.
ఇప్పుడు దహి వడ టేస్ట్ చూసి చెప్తా అండి ఎలా ఉందో. స్మూత్గా కట్ అవుతుంది, చాలా బాగుందండి. సూపర్ అండి, దహి వడ చాలా బాగుంది. బయట హోటల్ కన్నా చాలా టేస్టీగా ఇంట్లో చేసుకోవచ్చు.
విన్నారు కదండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Comment చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.